Praise Lord, praise Lord, hallelujah. మీ ముందుకి నేను మళ్ళీ వీడియో ద్వారా మీతో పలకరించాలని మీ ముందుకు మళ్ళీ వచ్చాను. ప్రతిరోజు తీస్తున్నాను ఒక సాంగ్, ఒక వాక్యం ద్వారా ఒక వీడియో, రెండు వీడియోలు తీస్తున్నాను. కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయటం లేదు. మన క్రైస్తవ సహోదరులందరూ బిజీ బిజీ లైఫ్లో ఉన్నారేమో, బిజీగా ఉన్నట్టుగా ఉన్నారు, ఎవరు లైక్లు చేయటం లేదు. సరే, దేవుని దయ, అదంతా మన చేతిలో ఏం లేదు. ప్రభు సంకల్పం చొప్పున కొంతమందికి మా ద్వారా వాక్యం అందించాలని మంచి దృఢ సంకల్పంతో చేస్తున్నాను. ఈరోజు వాక్యం ఏంటంటే, పవిత్రతలో ఎలా నిలబడాలి? ఏమక్క, పవిత్రతలో నిలబడాలకపోతే నష్టం ఏమన్నా ఉందా? నష్టమే ఉంది మనకు. ప్రభువుని సేవిస్తున్న ప్రతి ఒక్కరూ పవిత్రతను కాపాడుకోవాలి. తెలుసో తెలియకో వాక్యం అర్థం కానంత కాలం మనకు పవిత్రత ఉండదండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నా ప్రియ సహోదరులారా, ప్రతి మాట చాలా విలువైంది, అమూల్యమైంది. నిర్లక్ష్యంగా చూడొద్దండి వీడియోల్ని. చాలా సత్యాలు ఉంటాయి ఈ మాటల్లో. దేవుని వాక్యము ఎవరి హృదయంలో అయితే నిలిచి ఉంటుందో వాళ్ళే పవిత్రమైన జీవితం జీవిస్తారు. కొంతమంది వాక్యం చెప్తూ ఉంటారు, సేవ చేస్తూనే ఉంటారు, అపవిత్రతలో జీవిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి స్థితిలో ఉంటారంటే వారికి ఎదుగుదల ఉండదు, అభివృద్ధి ఉండదు, ఆశీర్వాదాలు ఉండవు. మనుషుల ద్వారా మాత్రమే వాళ్ళకి సహాయం ఉంటుంది. ఈ మనుషులతో వాళ్ళు స్నేహాలు, బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ పెట్టుకొని సేవ చేసుకుంటూ వాళ్ళ కుటుంబం వరకే, వాళ్ళ కుటుంబం వరకే, వాళ్ళ చుట్టాల వరకే, వాళ్ళ స్నేహితుల వరకే తిరుగుతూ ఉంటుంది వాళ్ళ సేవ. అంతకు మించి ముందుకు పోదు. కావాలంటే మీరు ఎవరైనా గమనించండి. గ్రామ స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి స్టేట్ దాటి ఇంటర్నేషనల్ దాకా ఒక వ్యక్తి వెళ్ళిపోవాలంటే వాళ్ళు పవిత్రతలో పరిశుద్ధతలో నిలబెడితేనే ప్రభు ఆ ఎత్తైన కొండ మీద ఎక్కలేనంతగా ఒక మనిషికి అసాధ్యము అనుకున్న దాన్ని ఎక్కించగలిగిన వాడే దేవుడు. హల్లెలూయా. పవిత్రత దేవుని దగ్గర సేవించే ప్రతి ఒక్కరికి అవసరమే. ఒక సేవకునికి సేవకురాలకే కాదు, ఒక సేవకుడు ఒక సేవకురాలే కదా పవిత్రంగా ఉండాలి. వాళ్ళకే కాదు తెల్లని వస్త్రాలు పరిమితం. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తివి అయితే నీకు కూడా అవసరమే, ప్రతి ఒక్కరికి అవసరమే. వాక్యము ఎవరైతే వింటున్నారో, ఎవరైతే దేవుని సన్నిధికి వెళుతున్నారో, ఎవరైతే రక్షణ పొంది మారు మనసు పొంది బాప్టిజం పొందుతున్నారో ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పవిత్రతని కాపాడుకోవాలి, కాపాడుకోవాలి. కొన్నిసార్లు పరిస్థితుల ప్రభావము, అండాదండ లేకపోవడము, ఎవరు వాళ్ళని ఆదరించకపోవటం వలన ఒంటరితనంతో పోరాడుతున్న వ్యక్తులని అపవాది భయంకరంగా వాళ్ళని ఆవరిస్తుంది. దేవుడు ఉన్నాడు కదా, వాళ్ళు ఒంటరి వాళ్ళు ఎలా అవుతారమ్మా అంటే వాక్యములో వాళ్ళు ఇంకా కట్టబడలేదని అర్థం. వాక్యం ఇంకా వాళ్ళకి అర్థం కాలేదు, పట్టబడలేదు, కట్టబడలేదు. దేవుని వాక్యానుసారమైన జీవితం లేకనే వాళ్ళు భక్తి చేస్తూ అందులో జీవించాలని, నిలవాలని, పరిగెత్తాలని అనుకుంటారే కానీ వాళ్ళకున్న ఒంటరితనం ఏం చేస్తుందంటే నిలవలేకపోతారు. ఈ లోకంలో లోకంలో పడిపోవడం, మళ్ళీ వచ్చి వాక్యంలో మళ్ళీ కడుక్కోవడం, ఇదే కొంతకాలం వాళ్ళ జీవితంలో నెరవేర్చబడుతూ వస్తుంది. కొంత అనుభవం వచ్చిన తర్వాత, కొన్ని జీవిత పాఠాలు సత్యాలు తెలుసుకున్న తర్వాత వాళ్ళు దాన్ని విసర్జిస్తారు. హల్లెలూయా. ఎంతకాలం మనం దేవుడికి దూరంగా ఉండి దూరంగా ఉండి మన పవిత్రతని కాపాడుకోలేకపోతాం. ఇక మీద నుంచి నేను పవిత్రురాలుగా పవిత్రుడుగా ఉండాలన్న ఆలోచన ఎప్పుడైతే వాళ్ళ హృదయంలోకి ప్రవేశం అవుతుందో ఆ రోజు వారిని ఎవ్వరు పడగొట్టలేరండి. అపవాది వల్ల కూడా కాదు వాళ్ళని పడగొట్టడానికి. అటువంటి వ్యక్తులకే దేవుడు ఎప్పుడు వారి పక్షంలో ఉండి వాడు కుడి చేయి పట్టుకొని ఉంటాడు. వాళ్ళు పడిపోకుండా ఆయన దూతలని కాపుదలనిస్తాడు. ఏంటి, ఎందుకు అలా, ఎందుకు వాళ్ళకు మాత్రమే అంటే వాళ్ళ నిర్ణయాలు చంచలమైన మనసు లేకుండా గట్టి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ విశ్వాసాన్ని ప్రభు కాపాడుతాడు.
ఇలాగా వాక్యము విన్న మీరందరూ కూడా నా ద్వారా దేవుడు పలికించిన ఈ పవిత్రత గురించి మీరు విన్న మీరందరూ కూడా మీ మీ పవిత్రతని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. వీడియో ఎవరు ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా ద్వారా విన్న వాక్యము ఎవరి చెవులో అయితే పడుతుందో ప్రభు, వారి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా వర్ధిల్లాలని నేను ప్రార్థన చేస్తున్నాను. నేను తీసే ప్రతి వీడియోలో చాలా బలమైన సత్యమైన మాటలు ఉన్నాయి. అవి మీరు రీల్ని ట్రోల్ చేయకుండా ఒక్క సెకండ్ ఆగి ఈ మాటలు వినండి. మీరు దేవుని ద్వారా నిండారుగా ఆశీర్వదించబడును గాక. ఆమేన్. హల్లెలూయా.